అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో సోరియాసిస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ సోరియాసిస్ అనేది ఎందుకు వస్తుంది, ఎవరిలో ఎక్కువగా చూస్తాం అండ్ దీనికి ఫ్లవర్ థెరపీ ట్రీట్మెంట్లో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, చాలా ఈ మధ్య కాలంలో నేనైతే చూస్తున్నాను చాలా మందిలో సోరియాసిస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది.
అవునండి.
అసలు ఈ సోరియాసిస్ అనేది ఎందుకు వస్తుంది అంటారు?
మనం ఇంతకుముందు చాలా రేర్‌గా చూసేవాళ్ళమండి ఇది.
అవును.
ఎవరిలోనూ కనిపించేది కాదు.
అవును.
కానీ ఇవాళ రేపు చాలా మందిలో సోరియాసిస్ అనేది కామన్ అయిపోయింది. అండ్ not only కాళ్ళ మీదే కాకుండా నెక్ దగ్గర, స్కాల్ప్ మీద ఎక్కువ చూస్తున్నాం సోరియాసిస్. సో బేసికల్‌గా సోరియాసిస్ అనేది skin disorder which is caused by the toxins coming out of the sweat.
Okay.
So బాడీలో టాక్సిన్స్ ఎక్కువైపోయి మనం ఈ మధ్య ఎక్కడ స్వెట్ అవ్వట్లేదు కాబట్టి, ఎప్పుడు ఎయిర్ కండిషన్స్‌లో ఉండడం, ఫిజికల్ యాక్టివిటీ చేయకపోవడం, న్యాచురల్‌గా వచ్చే స్వెట్‌ని కూడా డియోడ్రెంట్స్ ఏదో స్ప్రే చేసి ఒక బాడీ ఓడర్ ఇష్యూ అది ఇది పెట్టుకొని న్యాచురల్‌గా వచ్చే స్వెట్‌ని కూడా ఆపడం వల్ల బాడీలో రెగ్యులర్‌గా బయటకు వెళ్ళాల్సిన టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్ట్రక్ అయిపోతున్నాయి బ్లడ్‌లో. సో ఎక్కడైతే మనకి జనరల్‌గా స్వెట్ అవుతుందో ఆ ఏరియాస్ నుంచి అవన్నీ బయటకు రావడానికి ట్రై చేస్తుంటుంది.
ఓకే.
సో యూజువల్‌గా ఫస్ట్ పాయింట్ ఎక్కడంటే మన యాంకిల్ దగ్గర వస్తుంటుంది సోరియాసిస్ ఎక్కువ చాలామందికి. ఎందుకంటే that is the furthest point from the heart. అక్కడ నుంచి బ్లడ్ పైకి పంప్ చేసుకునేటప్పుడు ఆ సర్క్యులేషన్ అవన్నీ సరిపోక ఆ టాక్సిన్స్ అన్నీ కింద ఉండిపోతుంటాయి. సో అక్కడ ఎప్పుడైతే మనం కింద కూర్చున్నప్పుడు లేకపోతే సాక్స్లు వేసుకొని నుంచున్నప్పుడు అక్కడ స్వెట్టింగ్ స్టార్ట్ అయినప్పుడు ఈ టాక్సిన్స్ అన్నీ ఆ పాత్వే ఎంచుకొని అక్కడ స్కిన్లో స్టోర్ అయ్యి అక్కడ స్కిన్ నుంచి బయటకు వెళ్తుంటుంది. సెకండ్ మోస్ట్ కామన్ ఏరియా అనేది మన స్కాల్ప్. చాలామందికి చూస్తుంటాం పిల్లల్లోని వాళ్ళలో కూడా ఫుడ్ తినగానే తలలోంచి చెమటలు పడుతుంటాయి, లేదా ఎవరైనా ఏదైనా క్వశ్చన్ అడగానే మనకి హెడ్ ఒకటి స్వెట్ వస్తుంటుంది.
అవును.
ఈవెన్ ఏసీలో ఉన్నప్పుడు కూడా బాడీ అంతా కూల్గా ఉన్నా కానీ హెడ్లో స్వెట్ వస్తుంటుంది.
ఓకే.
యూజువల్గా అది dandruff కింద మారి ఇప్పుడు అక్కడ మీకు ఒక ఏరియా ఉందనుకోండి టాక్సిన్ డీటాక్సిఫై అవ్వడానికి, అక్కడ మనకి ఈ స్వెట్టింగ్ స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మళ్ళీ అది సోరియాసిస్ కింద అయ్యి స్కాల్ప్ డ్యామేజ్ కింద అవుతుంటుందండి.
ఓకే.
సో ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ.
సో ఎవరిలో ఎక్కువ వస్తుంది సార్ ఈ డాక్టర్?
యూజువల్గా సోరియాసిస్కి ఏంటంటే ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండే వాళ్ళకి, హార్ట్ పంపింగ్ కరెక్ట్గా సరిపోకుండా, బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేని వాళ్ళకి, ఇంకొకటి బాడీలోని టాక్సిన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యే వాళ్ళకి, అంటే ఇప్పుడు ఏదైనా ఎలర్జిక్ రియాక్షన్ ఉన్నా, సోరియాసిస్ కూడా ఒక kind of allergic reaction skin మీద నుంచి, అంటే బాడీ లోపలే ఇంటర్నల్ ఫ్యాక్టర్ ఉంటుంది, ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్.
ఓకే. ఓకే.
అందుకే మనకి ట్రెడిషనల్ మెడిసిన్స్తోనే అది క్యూర్ అవ్వదు యూజువల్గా.
అవును.
ఎందుకంటే అది స్టెరాయిడ్స్ ఏదైనా ఇచ్చినా కానీ బయట నుంచే సొల్యూషన్ ఇస్తుంది, కానీ లోపల బ్లడ్ నుంచి ప్యూరిఫై చేసే మెడిసిన్స్ ఏమీ ఉండవు. సో ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండే వాళ్ళకి, బ్లడ్లో టాక్సిన్స్ ఎక్కువ ఉండే వాళ్ళకి సోరియాసిస్ వస్తుంటుందండి. ఇంకొక సోరియాసిస్ ఉన్న వాళ్ళందరికీ ఒక ఎమోషనల్ ఫ్యాక్టర్ కూడా ఉంటుంది. అదేంటంటే ఓవర్ క్లైన్లీనెస్.
ఓకే.
సో ఎప్పుడైతే కనీసం చిన్న దుమ్ము బురదను చూసినా కూడా లోపల ఒక ఎమోషనల్ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది.
లైక్ ఓసిడి అంటారు.
లైక్ ఓసిడి కానీ, అంటే వాళ్ళు బాగా ఎక్కువ క్లీన్లీనెస్ ఉంటుంది. అంటే పక్కన సరౌండింగ్స్ కూడా ఎక్కడన్నా చెత్త చెదారం ఏదైనా కనిపించినా they won't be comfortable అనమాట. సో ఇది అవుతున్నప్పుడల్లా లోపల కొన్ని యాంటీబాడీస్ ఇవన్నీ ప్రొడ్యూస్ అవుతాయి, just protect the body from invasion అనమాట.
ఓకే.
బట్ ఇవన్నీ కూడా ఒకసారి దాని పర్పస్ అయిపోయిన తర్వాత మన బాడీలో ప్రొడ్యూస్ అయిన యాంటీబాడీస్ అన్నీ కూడా బాడీకి టాక్సిక్ సబ్స్టెన్సెస్, వీటన్నిటిని కూడా బయటకు పంపించుకోవాలి.
ఓకే.
సో ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఎమోషనల్ యాంగిల్ కూడా ఉంటుంది.
ఓకే.
సో మన ఫ్లవర్ మెడిసిన్లోనే ఏంటంటే ఇవన్నీ అడ్రస్ చేస్తూ ఒక మెడిసిన్ తయారు చేస్తామండి. అదేంటంటే స్కిన్ మీద బాగా పనిచేస్తుంది.
ఓకే.
స్కిన్ అనేది it's not superficial. మంచి స్కిన్ అనేది మనకి లోపల నుంచి బయటికి రావాలి.
ఓకే.
బయట నుంచి మనం మేకప్ పెట్టగలం కానీ మంచి స్కిన్ని తీసిరేయలేం.
Skin.
స్కిన్ కరెక్ట్గా గ్లో అవుతా ఆయిలీగా కరెక్ట్గా ఉండాలంటే మన డైట్ కరెక్ట్గా ఉండాలి. మన లోపల బ్లడ్ ఆ స్కిన్ ఎక్కడి నుంచి అయితే ఫ్యాట్ మెటబాలిజం, ఎస్పెషల్లీ బ్లడ్ నుంచి ఫ్యాట్ మెటబాలిజం స్కిన్కి ఎలా మారుతుందో దాన్ని కరెక్ట్గా రెక్టిఫై చేయాలన్నమాట.
Okay.
So మన మెడిసిన్ ఏంటంటే మనకి స్వాధిష్టాన చక్రం మీద పనిచేస్తుంది ఇది. ఎస్పెషల్లీ స్వాధిష్టాన చక్రం మీద వాటర్ ఎలిమెంట్ మీద పనిచేసి ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ ఇస్తుంది. జనరల్గా ఇది వాడిన వాళ్ళకి ఎప్పుడు ఏదైనా సోరియాసిస్ ఉన్న వాళ్ళకి కొంచెం చిరాకుగా ఉంటుంటారు కదా, ఈ మెడిసిన్ వాడినప్పుడు ఆ చిరాకు కూడా తగ్గుతుంది అనమాట.
ఓకే.
సో దీనివల్ల మీకు సోరియాసిస్ ఒక 3 to 6 మంత్స్లోని, అంటే లోపల నుంచి హెల్దీ స్కిన్ బయటకు వచ్చేసరికి ఆ బయట ఉన్న డెడ్ స్కిన్ కానీ అన్హెల్తీ స్కిన్ కానీ మొత్తం డ్రాప్ అయిపోయి హెల్దీ స్కిన్ లోపల నుంచి బయటకు వస్తుందండి.
సో ఈ మెడిసిన్ అనేది అసలు ఎన్ని డేస్ వాడాలంటారు సార్?
బేసికల్‌గా చెప్పాను కదండీ! ఇది లోపల నుంచి బయటకి హీల్ చేసేది. ఇప్పుడు మనకి బయట ఏమైనా గానీ సోరియాసిస్ మెడిసిన్ అంటే ఒక స్టెరాయిడ్ బేస్డ్ మెడిసిన్ ఇస్తారు. అదేంటంటే ఎక్స్‌టర్నల్ అప్లికేషన్‌కి. కానీ మన మెడిసిన్ అలా కాదు. ఇదేంటంటే లోపల బ్లడ్‌ని ప్యూరిఫై చేయడం ద్వారా మనకి రిజల్ట్స్ మెల్లిమెల్లిగా బయటకొస్తది. అంటే లోపల ఇప్పుడు గోరు ఇక్కడి నుంచి ఇక్కడికి పెరగాలనుకోండి, ఒక 3 నెలలు టైం పడతది. అలాగే చర్మం లోపల ఉన్నది బయటికి రావాలి అంటే ఒక 3 నెలలు టైం పడుతుంది.
ఓకే.
సో, సోరియాసిస్ అనేది మనకి మెల్లిమెల్లిగా ఒక 3 to 6 months లోపల మొత్తం క్లియర్ అవుతా వస్తదండి, ఈ మెడిసిన్ వాడడం వల్ల.
సో చూసారు కదా వ్యూయర్స్, ఇది ఇవాల్టి ఎపిసోడ్. సోరియాసిస్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో ఫ్లవర్ థెరపీ ద్వారా చూసాం కదా. మళ్ళీ మరో ఎపిసోడ్తో కలుసుకుందాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.